హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ అశోక్. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, ఇటువంటి వీడియోస్ మరెన్నో వస్తూ ఉంటాయి. ఈ వీడియోని లైక్ చేసి ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go.
Hi అండి, నేను మీ ఎస్తర్ని. అశోక్ ములుగురి వ్లాగ్స్ సబ్స్క్రైబర్స్ అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. Wishing you all a very happy new year. And ఎవరెవరు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయలేదు, తొందరగా ఈ సంవత్సరంలో ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మిగతా వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి.
నేను మీ jabardasth బాబు. అశోక్ ములుగురి సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు ఈ కొత్త సంవత్సరం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.
Me Jabardasth Praveen. Ashok Muluguri vlogs కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ ని మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. నేను మీ jabardasth ప్రవీణ్.
అశోక్ ములుగురి వ్లాగ్స్ ఆ, ఈ నూతన సంవత్సరం ఎందుకంటే బ్రైట్ గా అందరికి ఏమంటారు, ఇంతకుముందు జరిగిన దానికంటే బెటర్ గా ఉండాలని కోరుకుంటూ, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ ఛానల్ తో మీ ముందుకు వస్తాం. Ashok Muluguri vlogs subscribe. Thank you to all.
Rakesh from D sixteen Krishna master team, Kings of Karimnagar team లో పార్టిసిపేట్ చేశాను. మీ అందరికీ నా తరపున I wish you happy new year.
Hello, I'm Ranisha Kumari. Uh, I'm from Ranchi and I have done D fourteen. And wishing happy New Year everyone.
Wish you happy new year everyone.
Wish you happy new year. Please subscribe Ashok Muluguri Vlogs. Happy new year.
ఊరికే ఆడుతుండ్రు కదా.
హలో, ఏంటి నన్ను ఎప్పుడు లేని కోపడుతూ ఉంటారు మీరు?
అవుతుందా?
నేను వెళ్ళను.
ఓకే ఉండు, బాగానే ఉంది కంఫర్ట్ గా. అసలే టైం దాటుతుంది, నీ ఇష్టం మరి. సరే ఈ రోజు నా కూతురు ఎస్తేరు పెళ్లి, పైగా అల్లుడు ఎవరనుకున్నావు, ఫారెన్ నుంచి వస్తుండు అల్లుడు.
రెడీ.
మరి అలాంటప్పుడు అడవుడు చేయడానికి నా పనుడు. అరే పనుడా, ఏ పనుడా, యాడి పనురా?
అయ్యగారు, అయ్యగారు, ఏం లేదు అయ్యగారు, నేను అమ్మగారు ఇద్దరం కలిసి లోపల పనిచేస్తాను.
ఏ ఏ పని చేస్తున్నా?
మీరు చేయలేని పని అయ్యగారు. అంటే మీరు గిన్నెలు బాసాలు అవన్నీ మీరు కడగలేరు కదా, అందుకని నేను అమ్మగారు తోడుకుంటే అని పనిచేస్తాను.
ఓహో అదే అలాగైతే ఒరే, ఈరోజు మా అమ్మాయి పెళ్లి.
ఏంటి అయ్యగారు పిలిచిల్లు? ఏది మన అమ్మాయి పెళ్ళా?
పెళ్లి చూపులు. మన అమ్మాయి కాదురా, మా అమ్మాయి పెళ్లి చూపులు. ఓకేనా? అల్లుడు అసలే ఫారెన్ నుంచి వస్తుండు.
అల్లుడు ఫారెన్ నుంచి వస్తాడా?
ఆ వాడు
ఎందుకు అల్లుడు? అయ్యగారు, ఇక్కడ రెడ్డి చింత వాడు బాబుగాడు అని రోడ్డు మీద అటు ఇటు తిరుగుతాడు, వానికి ఇచ్చి చేయకపోయింది అయ్యగారు.
చెప్పుతో కొడతా ఎలా నాటకాలు పడితే. చెప్పింది చెయ్యి.
ఏంటిది?
అల్లుడు అసలే ఫారెన్ నుంచి వస్తుంది కాబట్టి మనం కొంచెం బిల్డప్ ఇవ్వాలన్నమాట.
ఆ బిల్డప్ బిల్డప్ అంటే ఏంటి అయ్యగారు?
ఇప్పుడు ఏమి లేదురా, లేకపోయినా ఉన్నట్టు క్రియేట్ చేసేదాన్ని బిల్డప్ అంటారు.
అవునా? మీకేం లేకపోయినా మీరు బయటికి వెళ్ళి అంతా నేను ఏదేదో చేసేసాను బిల్డప్ ఇస్తారు, అదేనా?
మాట్లాడకు, చెప్పిందే విను.
సరే,
ఇప్పుడు అల్లుడు వచ్చాడు అనుకో, తాగడానికి ఒక కూల్ డ్రింక్ కావాలన్నాడు అనుకో, నువ్వేం చేస్తావు?
ఆ ముందటున్న షాప్కి వెళ్ళి మా అయ్యగారు పాత బాకీ తర్వాత తీస్తానన్నారు, ఒక కూల్ డ్రింక్ వేయరయ్యా అని అడుగుతా.
చెప్పుతా కొడతావు, అవతల కొడతావు. అలా చెప్పకూడదురా.
ఎలా చెప్పాలి?
ఇప్పుడు అరే అల్లుడు వచ్చాడు కూల్ డ్రింక్ తాగనగానే, అయ్యగారు మన ఇంట్లో బెడ్రూమ్ లో ఉన్న ఫ్రిడ్జ్ లోంచి తేవాలా, లేదంటే మన మన వరండాలో ఉన్న ఫ్రిడ్జ్ లోంచి తేవాలా, లేదంటే మన హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ లోంచి తేవాలా అని చెప్పాలి.
అయ్యగారు మీకేమైనా మైండ్ పోయిందా లేకపోతే ఏంటిది?
ఏంద్రా?
మన ఇంట్లో తాగనికి గుండే గతి లేదు, ఇన్ని ఫ్రిడ్జ్లు ఏడబెట్టిన నువ్వు?
అదే బిల్డప్ ఇయ్యాలరా.
బిల్డప్పా?
సరే, ఒకవేళ అల్లుడు కొబ్బరి బొండం తెమ్మన్నాడు అనుకో, ఏం చేస్తావు?
కొబ్బరి బొండమా? మన నిన్ను చెప్పనుకొని కొట్టిన పాత బాకీ ఇయ్యలేదని వాని దగ్గరికి వెళ్ళి మా అయ్యగారిని కాలు మోపుతా అన్నాడు, ఒక కొబ్బరి బొండం అని చెప్తా.
కుక్కలు కొట్టినట్టు కొడతా ఏదో నాటకాలు పెడితే. అలా కాదురా అయ్యగారు, ఇప్పుడు మన మన సత్తెనపల్లిలో ఉన్న వంద ఎకరాలు మన కొబ్బరి తోట నుంచి కొబ్బరి పళ్ళు తేవాలా, లేకపోతే నర్సాపేటలో ఉన్న రెండు వందల కొబ్బరి తోట నుంచి తేవాలా, లేకపోతే పిడుగురాళ్ళలో ఉన్న మూడు వందల కొబ్బరి తోట నుంచి తేవాలా అనాలి.
అయ్యగారు మీరు ఎర్రగడ్డకు పోవాలి.
ఎందుకు?
మీకు మైండ్ పోయింది, నిజంగా పోయింది. మిమ్మల్ని చస్తే పాతి పెట్టడానికి ఆరు అడుగుల జాగ లేదు, ఇన్ని ఎకరాలు ఎప్పుడు కొన్నారు?
అదేరా బిల్డప్ అంటే. అల్లుడు వచ్చే అది అల్లుడు వస్తున్నట్టున్నాడు.
అవునా? ఏదో పందికొక్క తెచ్చిన వాసన వస్తా.
అందుకొక్క కాదు అల్లుడు. ఏ అల్లుడు.
అరే నీకు తర్వాత రారా భోజనం పెడతామని చెప్పినాం కదా, ఇప్పుడు ఎందుకు వచ్చినావు నువ్వు?
వాడు ఎవడనుకున్నావు? మా అల్లుడు.
అల్లుడా? వీడా ఫారెన్ నుంచి వచ్చింది.
ఏంది?
ఫారెన్ నుంచి వచ్చింది.
ఫారెన్ నుంచి వచ్చిన అల్లుడు.
వీడు పారిపోయి వచ్చినట్టున్నాడు, వీడు ఫారెన్ నుంచి వచ్చిండు.
రే, నా కూతురు ఎస్తేరు కాబోయే అల్లుడు రావాడు. ఆ మొహంలో తేజస్సు చూడు బిడ్డ.
ఏమనికి?
వాడికి.
వీడి వీడి ముఖమా? ఒరే ఇటు రారా, నువ్వు ఏ నుంచి వచ్చినావురా? ఏ సందులో నుంచి వచ్చిన పందికొక్కులు ఎక్కువ నువ్వు.
రే రే అల్లుడు కుర్చీ కుర్చీ.
అల్లు అయ్యగారు చూసి చూసి వీడికి మన అమ్మాయి గారిని ఎలా ఇస్తారు అయ్యగారు?
చూడు
ఇస్తే ఇస్తే నాలాంటి ఇచ్చినా బాగుపడుతుంది.
కొడతా అల్లుడు ఫారెన్.
ఫారెన్.
అల్లుడు ఎండలు పడి వచ్చినట్టు ఆ తాగటానికి ఏమైనా కావాలా? ఆ మైక్ పని చేయట్లేదురా సచ్చినోడా.
మైక్ పని చేస్తుంది కానీ ఆయన ఆన్ చేయలేదు.
ప్రతి దానికి నా ఎంట్రీకి మైక్ పనిచేసి పనిచేయండి.
మైక్ పని చేసే మైక్ తీసుకురావచ్చు.
అబ్బా అల్లుడు ఫారెన్ నుంచి వచ్చిండు.
ఎలా తెలుసు?
ఒక్క ముక్క నాకు అర్థం కాలేదు మాట్లాడింది.
మరి అది అల్లుడు స్పెషల్. అది అల్లుడు ఎండలు పడి వచ్చినట్టు. అసలే మా పల్నాడులో ఎండలు చాలా ఎక్కువ. నువ్వు తాగడానికి ఏది ఏంట్రా?
కూల్ డ్రింక్ అంటే గుర్తుకొచ్చింది. మన హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ నుంచి తేవాలన్నా లేకపోతే మన బెడ్రూమ్ లో ఉన్న త్రిబుల్ డోర్ ఫ్రిడ్జ్ నుంచి ఏమన్నా, మన బాత్రూమ్ లో ఫోర్ డోర్ల ఫ్రిడ్జ్ పెట్టింది కదా, అలా నుంచి అయితే ఏమన్నా?
అంటే మనకు అన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయని అల్లుడికి తెలియాలా ఏంట్రా?
మీకు అన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయా?
ఆ ఇవన్నీ కామన్ బోల్డెన్ ఉంటాయి. సరే కానీ అల్లుడు కూల్ డ్రింక్ వద్దులే కానీ
కూలింగ్ వద్దులే కానీ కొద్దిగా వేడి చేస్తుంది, కొద్దిగా కొబ్బరి బొండండి.
ఏది కొబ్బరి బోండం? అరే
అల్లుడు ఫారెన్ నుంచి వచ్చిండు, ఒక్క ముక్క అర్థం కాలేదు.
ఎలా తెలుసు? సరే అరే అల్లుడికి కొబ్బరి బోండం అంట.
కొబ్బరి బోండం.
రే పరడా పిల్లలు రే.
అయ్యగారు అయ్యగారు ఇప్పుడు కొబ్బరి బోండం అంటే గుర్తుకొచ్చింది. మన హైదరాబాద్ దగ్గర ఉన్న ఆరు ఎకరాల కొబ్బరి తోట నుంచి తేవాలన్నా, మన నెల్లూరులో ఉన్న మూడు ఎకరాల కొబ్బరి తోట నుంచి తేవాలన్నా, మన రెడ్డి చింతల్లో పెట్టినా కదా కొత్త కొన్న పన్నెండు ఎకరాలు, ఆ తోట నుంచి తేవాలన్నా అయ్యగారు?
ఓకే, అంటే ఇప్పుడు మనకు అన్ని తోటలు ఉన్నాయని అల్లుడికి తెలియాలా ఏంట్రా?
మీకు అన్ని ఎకరాలు ఉన్నాయమ్మా.
ఆ బోల్డ్ అన్ని పిడుగురాళ్ళు అయితే వందల ఎకరాలు ఉన్నాయి తెలుసా?
తెలియక నాకు.
హైవే వేసినప్పుడు పోయినాయి అంతే. అరే సర్లే కానీ ఎందుకని అమ్మగారు కనపడలేదు? అమ్మగారు ఎక్కడ ఉన్నారు చూడు.
అయ్యగారు అమ్మగారు అంటే గుర్తుకొచ్చింది, హైదరాబాద్ లో పెట్టిన అమ్మగారిని తీసుకురావాలా, లేకపోతే పిడుగురాళ్ళలో పెట్టిన అమ్మగారిని తీసుకురావాలా, ఈ ఈవెంట్కి వచ్చినప్పుడు హోటల్లో పెట్టిన అమ్మగారిని తీసుకురావాలా?
ఒరేయ్ ఇట్లంటే అవసరాలా?
మామగారు మీకు ఎంతమంది ఉన్నారు?
ఏ లేదు లేదు, వాడికి తెలియదు అనమాట. సర్లే అమ్మగారు వదిలేదు కానీ నా కూతురు తీసుకురాపో, ఏడుంది అది?
కూతురునా? అయ్యగారు ఒక మాట, పొద్దున పాలతో లేచిపోయిన అమ్మాయి గారిని తీసుకురావాలన్నా, ఆ బాబు గారితో లేచిపోయిన అమ్మగారిని తీసుకురావాలన్నా, లేదా దుర్గారావు గారు ఏం మాట్లాడకుండా వారితో లేచిపోయిన అమ్మగారిని తీసుకురావాలన్నా?
ఒరేయ్ ఒరేయ్ అమ్మాయి రా, కూతురురా.
అమ్మ
వాడితో వీడితో లేచిపోయిన అమ్మాయిని నాకు కంట పెడతావా? ఎట్ట కనిపెట్టడా?
అది కాదు అల్లుడు, అమ్మాయి అమ్మాయి మా అమ్మాయి చాలా మంచిది అల్లుడు. ఒకసారి అటు చూడు.
కాదు,
ఆ లేచి ఆ లేచిపోయింది అది. ఆ రెడ్డి వస్తే
అది కాదు, లేచిపోయిన అమ్మాయి నన్ను ఎట్ట కంట పెడతావు చెప్పు.
అబ్బా అయ్యగారు అల్లుడు ఫారెన్ నుంచి వచ్చాడు, ఒక్క ముక్క అర్థం కాలేదు అయ్యగారు.
ఎలా తెలుసురా? సరే ఇదిగో పోయినా
నాకు వాడితో లేచిపోయిన అమ్మాయి వద్దు, నాకు సాంప్రదాయ అమ్మాయి ఉండే.
ఆ చేపంతా గోధుమ పిండి అని కిచెన్ రూమ్ లో పెట్టినా కానీ ఇక పో నువ్వు ఫారెన్, ఇక పో.
ఎట్ట కనిపెడతావు? సాంప్రదాయ అమ్మాయి
ఎక్కడ పట్టుకున్నాడు
అరే అల్లుడు ఏదో అంటుండు అర్థం కావట్లా.
సాంప్రదాయ అమ్మాయి ఉంటేనే,
ఓరే ఏం కావాలా?
సాంప్రదాయ అమ్మాయి ఉంటేనే.
అలా సాంబార్ ఆయనకి పోయలేదని నేను బాధ. వీడు అడిగింది ఇదే తినేటప్పుడు ఆ సాంబార్ పోయేదంటే వాళ్ళు పోయేది, వాళ్ళు పోయాక ఇప్పుడు సాంబార్ సాంబార్ అని స్టేజ్ మీద సావగొడతారు.
సాంబార్ కాదురా, సాంప్రదాయమైన
సాంప్రదాయమా?
సాంబార్ కాదు, చట్నీ కాదు, ఎట్టగంట నీకు? ఫారెన్ ఫారెన్ నేను ఫారెన్ నుంచి వచ్చాను.
ఎవరు ఏ ఏంటిది? ఫారం నుంచేనా? ఫారం కూడా ఉన్నట్టే ఉన్నది అనుకోడు.
ఏయ్, ఉంటే మంచి అమ్మాయిని ఇంట్లో లేకపోయిన అమ్మాయి అయితే నాకు వద్దు.
ఆ, ఆ, సరే చెప్పురా.
అ- అ- అయ్యగారు అల్లుడు డ్రాయర్ వేసుకున్నాడా
ఎందుకు అడుగుతున్నారా?
అంటే నాకు డౌట్, ఫారెన్ డ్రాయరా ఇండియన్ డ్రాయరా అని.
ఏ అమెరికన్ డ్రైవర్.
ఆ, ఆ, సరేలే అయ్యగారు, ఏదైతే అదైంది, అమ్మాయి గారు నాకు ఇచ్చి చేయండి, లేకపోతే చూసి చూసి బానికెళ్ళ ఇస్తారండి.
ఏ అంత అందమైన అమ్మాయి ఏదో కారులో నిన్ను రమ్మన్నది, కారులో మాటలు కలిపినంత మాత్రాన నా కూతురు ఇచ్చి పెళ్లి చేస్తాను నీకు.
అందుకనే అందుకే అందుకే అందుకనే చిన్న అందుకనే చిన్న డ్రామా ఆడి మరి పంపించేసా. ఇప్పుడు మీ అమ్మాయి నాకే, లేకపోతే నువ్వు బయట చేసే విషయాలను అమ్మగారు చెప్తా.
రే సరే, నా కూతురు పర్మిషన్ అడుగుతా, నా కూతురికి ఇష్టమైతే నాకు ఓకే.
ఆ. ఆ.
అమ్మా బేటా, my daughter, my sweet daughter, come here.
ఏ ఇదైతే వద్దు, ఇదైతే ఇది నువ్వు ఇచ్చినా నాకొద్దు.
ఎగేసుకుని వస్తుంది, రమ్మంటే చాలు. కానీ ఏరా my sweet daughter రమ్మా బంగారం నువ్వేరా? ఈ నా కూతురు అంటే నాకే కష్టంగా ఉంది, అమ్మాయి అడుగుతా చెప్ప, ఎందుకే నిన్ను చూస్తే నాకు అడగాలని ఉంది.
ఏ
సరే
అయ్యగారు, అరే నువ్వు పోలేదురా ఇంకా?
రేపు నా ఫోన్ చేసావు.
ఏ వీడు నిజం అనుకుంటారా? నువ్వు అల్లుడు కాదు, కిట్టే పోరా బాబు.
లేదు మా, నువ్వు నాకు ఫోన్ చేయి.
ఒరే వీడు నిజం అనుకుంటారా? నా కూతురు అనగానే
ఒరే
పో, నువ్వు వదలు పో. ఏరా ప్రవీణ్, అమ్మా అల్లుడు నచ్చాడా?
ఇగో, అమ్మా వా, మీ నాన్న చూసినవా?
చూసినవా? అది నేను
అమ్మా పని పనోడు అంటే ఎవడమ్మా? పనోడు అంటే మనోడు. అన్ని పనులు చేసేవాడే పనోడు, ఆ పనోడే మనోడు. అది మీకు ఎప్పుడు తెలియదు, అవునా కాదా? అది
అరే నేను కూడా నాన్న క్యాన్సల్, నేను కూడా అల్లుడినే.
అల్లుడు నాన్న.
నేను పని
ఒరే చూసి ఏంది నువ్వు అల్లుడు, నువ్వు పనోడువా?
నేను పని ఉండే.
నేను ఓనాడి. ఒరే ఈడే ఈ రోజు నుంచి నేను ఉద్యోగం నుంచి తీసేస్తాను, వెళ్ళిపో వెళ్ళిపో
ఏ నేను నేను అలా అనలేదు.
నడు వెళ్ళిపో అమ్మారా. లేకపోతే వద్దులే అమ్మ, మనకు అంత కష్టంగా ఉంది.
నాన్నగారా మీరు నాన్నగారా ఇప్పుడు?
అడగండి. Thank you so much. మీకు నచ్చితే గట్టిగా క్లాస్ కొట్టండి, ఎందుకంటే మీ చప్పట్లే మా బాబానికి అలాగే దుర్గారావు గారికి దుప్పట్లు.